మాట్లాడుచుండగా ప్రభా, నా నోట మీ మాట ఉంచి మీరే మాట్లాడించమని అడుగుచున్నాం. మాట్లాడిన ప్రతి మాట ప్రభా అందరూ విని ప్రభా దాని హృదయంలో ఉంచుకుని దాని ప్రకారం నడుచుకునే బిడ్డలుగా మీరే మార్చి మీరే మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకుంటారని చిన్న ప్రార్థన ఆలకించమని నజరేయుడైన యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆరో మాటగా సమాప్తమైనది. బైబిల్ గ్రంథంలో నుండి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనం చదువుకుందాం.
యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఇక్కడ ఆరో మాటగా ఏం చెప్పుకుంటున్నామంటే సమాప్తమైనది. సమాప్తమైనదని ఎవరు ఎవరితో చెప్తున్నారంటే యేసు ప్రభువారు తండ్రితో చెప్తున్నారనమాట. సమాప్తమైనదని మనం తెలుగులో ఎవరు ఏమనుకుంటామండి? అయిపోయింది, పూర్తి చేశాము అని చెప్పేసి తెలుగులో మనం అనుకుంటాం కదా. కానీ హెబ్రీ భాషలో వచ్చేసరికి ఈ సమాప్తమైనదని ఎలా చెప్తారంటే ఏది మిగల్చకుండా పూర్తి చేశారు అని చెప్పేసి అర్థం వచ్చిందనమాట. ఏది మిగల్చకుండా ఏం పూర్తి చేశారు? ఈ దేవుడు సమాప్తమైనదని చెప్పేసి ఏ విషయంలో అన్నాడు, ఏమి పూర్తి చేశాడు అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదువుకుందాం.
నాకియ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని. అదేమనగా, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమా సమాధి చేయబడెను.
ఇక్కడ ఈ వచనంలో ఏం చెప్తారంటే దేవుడు ఏం సమాప్తం చేశాడంటే ఈ ఆయన గురించి రాయబడిన ప్రవచనాలు అనమాట. పాత నిబంధనలో ఏం చెప్పారంటే ఆయన గురించి క్రీస్తు వస్తాడని, ఆయన అలా సిలువ సిలువ మీద మరణిస్తాడని, ఎన్నో అద్భుత కార్యాలు చేస్తాడని చెప్పేసి పాత నిబంధనలో దేవుని గురించి చాలా అనేకమైన ప్రవచనాలు అని చెప్పేసి దేవుడు రాశాడనమాట. ఆయన వచ్చి ఏం చేశాడంటే ఆయన ఆయనకిచ్చిన ప్రవచనాలన్నింటినీ, అంటే ఆయనకిచ్చిన పనులన్నింటినీ ఆయన ఏం చేశాడంటే సమృద్ధిగా ఆయన సమాప్తం చేశాడనమాట. సమాప్తం చేసి ఆఖరిగా ఆయన ఏమన్నాడంటే నాకు ఇచ్చిన నేను నాకు ఇచ్చిన ప్రవచనాలు, నాకు ఇచ్చిన దేవుడు ఏమైతే అప్పగించాడో ఆ పనిని సమాప్తం చేశానని చెప్పేసి ఆయన సమాప్తమైనదని చెప్పేసి సిలువలో మాట్లాడతాడనమాట. మనము ఎప్పుడైనా సరే ఇన్ని మాటలు నేర్చుకుంటున్నాం కదా, ఈ మాటలని నేర్చుకున్న దాన్ని బట్టి మనం ఏం చేయాలంటే వాటిని విని దేవుడు ఇలా పలికాడు అని చెప్పేసి వాటిని విని విడిచిపెట్టే వాళ్ళంగా ఉండకూడదు. కానీ ప్రతి ఒక్కొక్క మాట నుంచి మనము ఒక్కొక్కటి మనం నేర్చుకుని మన జీవితంలో జరిగించాలన్నమాట. దేవుడు ఏం నెరవేర్చాడంటే ధర్మశాస్త్రంలో చెప్పిన ప్రతి ఒక్కటి నెరవేర్చాడనమాట. దేవుడు ధర్మశాస్త్రానికి మించింది ఏది కాదు. ధర్మశాస్త్రాన్ని ఉన్న వాటిలో ఉన్నదాన్ని దేన్ని విడిచిపెట్టకుండా ప్రతి ఒక్కదాన్ని ఆయన జరిగించాడనమాట.
ఆయన వస్తాడని ప్రతి ఒక్కటి రాయబడి ఉంది, ఇలా మరణిస్తాడని, ఇన్ని కష్టాలు పడతాడని చెప్పేసి ఆయన మన దేవుని కోసం రాయబడి ఉందన్నమాట. అలాగే యేసు ప్రభు వారు వచ్చారు, ఆయన జరిగించిన వాటిని ప్రతి ఒక్క వాటిని ఆయన ఏం చేశాడంటే జరిగించారు, ఆఖరిగా సమాప్తం అనేది చెప్పారనమాట. అలాగే మనం కూడా ఈ సమాప్తమైన దాన్ని విడిచిపెట్టకుండా మనం ఏం చేయాలంటే ఈ మాటని పట్టుకుని దేవుడు ఏం సమాప్తం చేశాడో, ఎలా సమాప్తం చేశాడో మనం కూడా ఆ మాటను అనుసరించి నడుచుకోవాలన్నమాట. దేవుడు అంటాడు కదా, నన్ను పోలి నడుచుకుని ఉండమని చెప్పేసి అంటాడు కదా. మనం కూడా ఆయన సమాప్తమైనదాన్ని ఎట్లా చెప్పారు, ఏం సమాప్తం చేసి చెప్పారని మనం ఆలోచన చేసినట్లయితే మొదటిగా ఏంటంటే దేవుడు ఆ దేవుడు ఏం చేశాడంటే తండ్రి ఆయన పట్ల ఉన్న ప్రణా ప్రణాళికను నెరవేర్చాడు కదా. మనం కూడా ఏం చేయాలంటే మన పట్ల ఉన్న దేవుడు మన పట్ల ఏదైతే ప్రణాళిక కలిగి ఉంటాడో ఫస్ట్ మనం ఏం చేయాలంటే దాన్ని నెరవేర్చే వాళ్ళంగా ఉండాలి. మనకుంటాయి, మన భూమి మీద ఏముంటాయంటే మనం డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, లేదంటే మనం ఉద్యోగం సంపాదించుకోవాలి, అది సంపాదించుకోవాలని మనకు ఉంటుంది ఉంటుంది కానీ మనం లోక సంబంధమైన విషయాలు కాదు, కానీ దేవునికి సంబంధం విషయం దేవునికి సంబంధమైన విషయాలు చూసుకుంటే దేవుడు మన పట్ల ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడు, దేవుడి పట్ల మన ప్లాన్ ఏంటి, మనం ఏం చేయాలనుకుంటున్నాడు దేవుడు అని చెప్పేసి మనము అది అర్థం చేసుకుని దాన్ని ఏం చేయాలంటే నెరవేర్చే వాళ్ళంగా మనం ఉండాలండి. యెషయా యాభై మూడు మూడులో మొత్తం ఆ అధ్యాయం అంతా అంటాడు. ఏమంటాడంటే ఆయన గూర్చిన ప్రవచనాలే ఆయన రాసి ఉంటాయి అన్నమాట. ఆయన ఏం చేస్తాడంటే అక్కడ ఉంట
అతడు అతడు తృణీకరింపబడును. ఆయన
చదవాల్సిన అవసరం ఉంది. సొగసైనను స్వరూపమైన లేకుండాను ఆ స్వరూపమైన లేకుండాను ఉంట అని ఉంటుందండి. అలాగే ఆయన అందరి ద్వారా మనుషుల ద్వారా ఏం చేయబడతాడంటే తృణీకరింపబడతాడు కదా. ఇవన్నీ ఏంటంటే ఆయన రా రాయబడి ఉంచిందనమాట. ఆ ప్రవచనాలు అంటే ఏం చేశాడు, నెరవేర్చాడు. ఆయన పట్ల ఉన్న ప్రణాళికను దేవుడు పట్ల దేవుడు ఆయన పట్ల ఉన్న ప్రణాళికను యేసుప్రభు వారు నెరవేర్చారు. మనం కూడా మన జీవితంలో ఏమైతే ప్రణాళికలు కలిగి ఉంటామో, దేవుడు మనకి ఏమైతే చెప్పమని చెప్పేసి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు కదా. దేవుడు మనతో ఏమైతే చెప్తాడో, ఏమైతే ప్రణాళిక కలిగి ఉంటాడో మనం ఏం చేయాలంటే ప్రతి ఒక్కటిని నెరవేర్చే వాళ్ళంగా ఉండాలన్నమాట. మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు రెండు ఇరవై నాలుగు
సర్వశరీరులు గడ్డిని పోలిన వారు.
పా మనము పాపం
మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి.
ఇక్కడ మనం ఏం చేయాలంటే పాప దేవుడు ఏం చేశాడంట, పాపముల విషయమై చనిపోయాడంట. మనం కూడా ఏం చేయాలంటే పాపముల విషయం మనం చనిపోయిన వాళ్ళంగా ఉండాలి. ఇప్పుడు డెడ్ బాడీ ఉంది, దాని దగ్గరికి వెళ్ళి మనము మన కొట్టి కొట్టి దాన్ని లేపితే కొట్టితే అదేమైనా తిరిగి మనకు రెస్పాండ్ అయిద్దా అండి? అది చనిపోయింది కాబట్టి మనకు రెస్పాండ్ అవ్వదు. కాబట్టి మనం కూడా ఎట్లా ఉండాలంటే పాపాల విషయంలో అలాగా చనిపోయిన వాళ్ళంగా ఉండాలన్నమాట. ఏ పాపం మన దగ్గరకు వచ్చినప్పటికీ మనం ఏం చేయాలంటే దాని నుంచి పారిపోయే వాళ్ళంగా ఉండాలి. అలాగే జీవం నిత్య జీవం విషయంలో మనం ఎలా ఉండాలంట, జీవం కలిగిన విష జీవం కలిగి ఉండాలన్నమాట.
పాపాల విషయంలో చనిపోయి మనము నిత్య జీవమును కలిగి ఉండాలి. మనం అలా కలిగి ఉండి దేవుని ప్రణాళిక ప్రణాళికను మనం ఏం చేయాలంటే నెరవేర్చే వారంగా ఉండాలి. అలా నెరవేర్చాలంటే రెండవదిగా ఏం చేయాలంటే మనము దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలన్నమాట. దేవుడు ఏ అద్భుత కార్యమైనా చేసే ముందు ఏం చేశాడండి? కొండ మీదకి వెళ్ళి ఏం చేశాడు? ప్రార్థన చేసుకునేవాడు ప్రార్థన చేసుకునేవారు కదా. ఎప్పుడు ప్రార్థన చేసిన తర్వాతే ఒక్కొక్క అద్భుత కార్యాన్ని ఆయన చేస్తూ వచ్చారనమాట. మనం కూడా ఎలా ఉండాలంటే ఆయన ఆయనతో మనం ఎలా ఉండాలంటే వ్యక్తిగత సంబంధాన్ని, ఆయనతో వ్యక్తిగత సహవాసాన్ని, గట్టి బలమైన సంబంధాన్ని మనము కలిగి ఉండాలన్నమాట. ఆయన మనిషి కుమారుడు కదా. దేవుడైతే ఏం చేస్తాడంటే సహ దేవుడు ఏం చేస్తాడు? అద్భుత కార్యాలు, అనేక కార్యాలు చేస్తూ ఉంటాడు. మనుషులు ఏం చేస్తారు? మనుషులు చేయాలంటే ఏముండాలి? దేవునితో సహవాసం చేయాలి, దేవునితో ప్రార్థన చేయాలి, దేవుని వాక్యం చదువుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ఏం చేస్తామో తెలుసా? మనం మనం ఏమైతే చేయాలనుకుంటున్నామో దేవుడు మనల్ని మన జీవితంలో అది జరిగించే దేవుడుగా ఉన్నాడనమాట. రెండోదిగా ఆయన ఎలా అయితే ఆయన ఆయన జీవితంలో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండి ఏ కష్టం వచ్చినప్పటికీ ఆయన ఏం చేశాడు? విడిచిపెట్టలేదు కదా. విడిచిపెట్టకుండా ఆయనతో వ్యక్తిగత సంబంధాన్ని, బలమైన సంబంధాన్ని కలిగి ఉన్నట్టు మనము కూడా ఆయనతో ఎప్పుడు విడిచిపెట్టకుండా ఏ చిన్న సమస్య వచ్చినప్పటికీ ఆయనతో బలమైన సంబంధాన్ని కలిగి ఉండి ఆయన ప్రణాళికను మనం ఏం చేయాలి? నెరవేర్చే వారంగా ఉండాలన్నమాట. మూడోదిగా ఏంటంటే ఆ నెరవేర్చే సమయంలో మనకేమొస్తాయి? కష్టాలు, శ్రమలు ఎన్నో వస్తూ ఉంటాయి కదా. దేవుడు కూడా అంతే, ఇలా సిలువ మీద మరణించే ముందు కానీ లేకపోతే ఎన్నో అద్భుత కార్యాలు చేసేటప్పుడైనా కానీ అందరితో ఏం చేశాడు? నిందలు, అవమానాలు, ఎన్నో కష్టాలు, శ్రమలు అనుభవించాడు కదా. మనం కూడా మనకి ఏదైనా దేవుడు అప్పగించినప్పుడు దాన్ని నెరవేర్చు నెరవేరుస్తూ వస్తున్నామంటే మనకి ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో నష్టాలు వస్తాయి. ఎంతో మంది మనల్ని ఏం చేస్తారు? దించేయాలని చూస్తారనమాట. నువ్వు చేసావులే, వదిలే వదిలేసే అని చెప్పేసి చాలామంది అనేకమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ మనం ఏం చేయాలో తెలుసా? దేవుడు మనకు అప్పగించిన పనిని మనము పూర్తి చేసే వాళ్ళంగా ఉండాలి. విశ్వాసాన్ని మనం ఎప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ విడిచిపెట్టే వారంగా ఉండకూడదు ఉండకూడదు అనమాట. యోబు ఉన్నాడు. యోబు ఏం చేశాడు? ఎన్నో కష్టాలు వచ్చినప్పటికీ తనకి తను విడిచిపెట్టాడా? దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఎంత మాత్రం విడిచిపెట్టకుండా ఏం చేశాడంటే ఆ దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసేసుకున్నాడు అని చెప్పేసి అని అన్నాడు కదా. మనం కూడా ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ ఆయన ప్రణాళికను మనము నెరవేర్చే వారంగా ఉండాలన్నమాట. మనం ఎప్పుడు ఏం చేయాలంటే బాప్తీసం ఎందుకు ఇస్తారండి? మన పాపం నుంచి సమాధి చేయబడి మనం లేపబడుతున్నామంటే నిత్య జీవంలోకి మళ్ళీ లేపబడుతున్నాం అనమాట. అలా బాప్తీసం తీసుకున్నామంటే, రక్షణ పొందుతున్నామంటే మనం ఏం చేయాలంటే మనం కూడా పాపాలన్నింటినీ విడిచిపెట్టేసి సమాధి చేయబడే సమాధి చేసేసి మనం ఏం చేయాలంటే అక్కడి నుంచి దేవుని ప్రణాళిక నా పైన ఎలా ఉంది, దేవుడు నా పట్ల ఏం జరిగించాలనుకుంటున్నాడు అని చెప్పేసి మనం గ్రహించుకుని దాన్ని జరిగించే విధంగా ఉండాలన్నమాట. ఆఖరిగా ఒక ప్రవచనం దేవుడు ఏం చేశాడంటే ఆదికాండము మూడో అధ్యాయము పదిహేనవ వచనం. మరియు
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడమ మీద కొట్టుదు అని చెప్పెను.
ఇక్కడ ఏం చేశారండి, తండ్రి యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఒక ప్రవచనం ప్రవచనం చెప్పారనమాట. ఏంటంటే నీవు దాని మీద దానిని తల మీద కొట్టుదువు అని చెప్పారనమాట. అంటే ఏంటంటే సిలువ మరణం అప్పుడు సాతాను అపవాదిని ఏం చేస్తాడంటే యేసు ప్రభు వారు దాని తలని చితకొడతారనమాట. ఇక్కడ జరిగించిన ఇక్కడ చూపించిన ప్రవచనాన్ని ఏం చేస్తాడంటే అక్కడ నెరవేరుస్తాడనమాట. ఏ మనం ఏం చేయాలంటే అపవాది అపవాది ఏ క్రియలైతే మన మన పట్ల ఉంటాయో, అపవాది ఏ క్రియలైతే మనం చేయాల మన మీద చేయాలనుకుంటున్నాడో మనం ఏం చేయాలంటే వాటిని లయపరిచే వాళ్ళంగా ఉండాలి. ఆయన ఏం చేశాడు, ఇక్కడ అపవాది క్రియల్ని లయపరచడానికి ఈ లోకానికి వచ్చాడు కదా. మనం కూడా అపవాది నుంచి మనం ఏం చేయాలంటే దూరంగా పారిపోయే వాళ్ళంగా ఉండాలి. దూరంగా పారిపోయి దాన్ని ఎదిరించే వాళ్ళంగా ఉండాలి. మనం ఎలా ఉండాలంటే యోసేపు లాగా, దానియేలు లాగా, షద్రకు మేషాకు అబేద్నెగోలాగా పాపాన్ని ఎదిరించి దాని నుంచి పారిపోయే వాళ్ళంగా ఉండాలి. కానీ గెహాజీ లాగా దానికి లొంగిపోయే వాళ్ళంగా మనం ఎప్పుడూ ఉండకూడదండి. అపవాదిని ఎదిరించి మనము దాని నుంచి దూరం అయిపోయి దాని అపవాది క్రియలను మనం ఎదిరించి మనము దేవుని దేవుడు మనకి ఇచ్చిన ప్రణాళిక ప్రణాళికని మన పట్ల ఏమైతే దేవుడు చేయాలనుకుంటున్నాడో వాటిని గ్రహించుకుని దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని మనం కలిగి ఉండి దేవుడు ఏ కష్టాలు ఆ ప్రణాళికను మనం నెరవేర్చేటప్పుడు ఏవైతే కష్టాలు వస్తాయో ఆ కష్టాలు ప్రతి ఒక్క కష్టాన్ని మనము ఎదిరించి దేవునితో ప్రార్థన చేస్తూ దేవుని ప్రణాళికను మనం కలిగి ఉండి దేవుని దేవుడు మనకి ఏదైతే పనిని అప్పగిస్తాడో అది మనం మనం ఏం చేయాలంటే దేవుడు ఎట్లా ఆయనకి ఇచ్చిన ప్రవచనాలన్నింటినీ సమాప్తమైనది అని చెప్పేసి చెప్పాడో మనం కూడా ఏం చేయాలంటే ఆ పనిని పూర్తి చేసి మనం కూడా సమాప్తమైనది అని చెప్పేసి చెప్పాలన్నమాట. అలా మనము ఈ పనులు ఎందుకు పూర్తి చేయాలి? మనం పరలోకానికి వెళ్ళడానికే కదా. మనం ప్రభువా ప్రభువా అంటే పరలోకానికి వెళ్ళము. ఆత్మరక్షణ కలిగి ఉంటే మనము పరలోకానికి వెళ్తాము. మనం కూడా ఏం చేయాలంటే మన దేవుడు మనకి ఏదైతే ప్రణాళిక ఇచ్చాడో మనం అది పూర్తి చేసినప్పుడు దేవుడు మనకి ఏదైతే మనం ఆ రోజు లెక్క అప్పచెప్పాల్సి వలసిన రోజు వస్తుందో ఆ రోజు మనం నిలబడగలుగుతాం అన్నమాట. లెక్క అప్పచెప్పవలసి వచ్చినప్పుడు ఈ ప్రణాళికను దేవుడు చూసినప్పుడు మనకేం మనకేమిస్తాడంటే మంచి బహుమానాన్ని మన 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 కొరకు దాచి ఉంచుతాడనమాట. ఇలా మనం కూడా ప్రతి ఒక్కదాన్ని దేవుడు మన పట్ల ఏం చేయాలనుకుంటున్నాడో దాన్ని గ్రహించుకుని దాని పట్ల నడుచుకుని మనం కూడా సమాప్తమైనది అని చెప్పేసి మనము చెప్పే వాళ్ళంగా ఉండాలన్నమాట. పౌలు అంటాడు కదా రెండో తిమోతిలో, నా పరుగు కడముట్టించితిని నేను విశ్వాసమును కాపాడుకుంటుని అంటాడు కదా. మనం కూడా ఎలా ఉండాలంటే మన పరుగు కడముట్టించి నేను దేవుడు చెప్పిన పనిని ఈ లోకంలో సమాప్తం చేశాను, పూర్తి చేశాను, విశ్వాసంని నేను కడముట్టించలే, విశ్వాసాన్ని నేను కాపాడుకున్నానని చెప్పేసి మనం చెప్పి దేవుని ప్రణాళికను మనం నెరవేర్చే వాళ్ళంగా ఉండాలన్నమాట. అటు భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించలాగున చిన్న వాటిని దేవుడు.